హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను, దాని గురించి మీరు ఆలోచించండి. ఇంతకు ముందర అమ్మఒడి, ఇప్పుడు తల్లికి వందనం. కరెక్ట్గా నిన్న పన్నెండవ తేదీ ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఈ తల్లికి వందనం అనే దాని గురించి నిధులు విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు ఏం క్లెయిమ్ చేసుకుంటున్నారు అని అంటే, ఇంతకు ముందర నలభై రెండు లక్షల అరవై రెండు వేల మందికి అమ్మఒడి పోతే ఇప్పుడు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందికి అమ్మఒడి, అదే దాన్ని తల్లికి వందనంగా ఇవ్వడం జరిగిందని చెప్పుకుంటున్నారు. సో దీంట్లో వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆల్మోస్ట్ ఇరవై ఐదు లక్షల మందికి అదనంగా మనం తల్లికి వందనం ఇచ్చినామని చెప్పుకుంటున్నారు. తర్వాత మీరు చూసినారంటే ఇంతకు ముందర కుటుంబంలో ఇద్దరు బిడ్డలున్నా ముగ్గురు బిడ్డలున్నా ఒకరికే ఇస్తున్నారు. ప్రస్తుతం వీళ్ళు ఏం చెప్పుకుంటున్నారంటే కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇవ్వడం జరిగింది అనేసి చెప్పుకుంటూ ఉన్నారు. అది కాకుండా ఇంతకు ముందర పదిహేను వేల రూపాయలు చెప్పి రెండు వేల కోత పెట్టినారు. ఇప్పుడు పదిహేను వేలు చెప్పి దాంట్లో పదమూడు వేలు తల్లి అకౌంట్కి వేసి మిగతా రెండు వేలు స్కూల్ డెవలప్మెంట్ కోసం వేయడం జరిగిందని చెప్పి చెప్పుకున్నారు. నెక్స్ట్ ఇంతకు ముందర మొత్తం నిధులు వచ్చి ఐదు వేల ఐదు వందల నలభై కోట్లు ఖర్చు పెడితే ప్రస్తుతం వచ్చేసి ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు ఖర్చు పెట్టినామని చెప్పి చెప్తున్నారు. అంటే ఆల్మోస్ట్ మూడు వేల రెండు వందల ఐదు కోట్లు ఎక్స్ట్రాగా ఖర్చు పెట్టినామని చెప్తున్నారు. ఇంతకు ముందర జనవరి నెలలో విడుదల చేస్తే ఇప్పుడు ఎగ్జాక్ట్గా స్కూళ్ళు తెరిచే టైంలో జూన్ పన్నెండో తేదీ ఇవ్వడం జరిగిందని చెప్పుకుంటున్నారు. సో తల్లికి వందనం ఇచ్చినాము, అది కూడా ఎక్కువ మందికి, అది కాకుండా కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి ఇవ్వడం జరిగిందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇప్పుడు దీనికి సంబంధించి ఇప్పుడు కూటమి ప్రభుత్వం క్లెయిమ్ చేస్తున్నటువంటి నంబర్స్కి ఒకవేళ ఇంతక ప్ర ముందర ప్రభుత్వానికి సంబంధించిన ప్రతినిధులు ఎవరన్నా ఒకవేళ వీళ్ళు తప్పు చెప్తూ ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఖండించవచ్చు, ఖచ్చితంగా ఖండించాలి. ఒకవేళ తప్పు చెప్పకుండా వాళ్ళు వీళ్ళకన్నా ఎక్కువ బాగా చేసినారు అని కానీ అనిపిస్తే ఖచ్చితంగా వాళ్ళు అప్రిషియేట్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ సమాచారం మీకు ఉపయోగపడింది, కొంత నాలెడ్జ్ వచ్చింది, ప్రస్తుత ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాల గురించి మీకు ఒక అవగాహన ఉంది, లేదా దీని ద్వారా తెలిసిందని అనుకుంటే మన దీన్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఒకవేళ వాళ్ళు షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ తప్పని అనిపిస్తే కనుక ఖచ్చితంగా గత ప్రభుత్వానికి సంబంధించిన ప్రతినిధులు ఖండించవచ్చు. So thank you very much. ఇదే విధంగా కూటమి ప్రభుత్వం మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందరికి పోవాలని చెప్పేసి మనం అందరం ఆశిద్దాం. తద్వారా ఆంధ్రప్రదేశ్ తొందరలో అభివృద్ధి పదం.